హలో అండి, welcome back to our channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే మన దగ్గర చాలా రకాల బ్యాంగిల్స్ అయితే మనకి ఈ విధంగా గోట్ టైప్లో ఉన్నవి మనము సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటూ ఉంటాం కదా, వాటిల్లో ఏవైనా పగిలిపోయి సింగిల్ బ్యాంగిలే ఉండిపోతూ ఉంటుంది కదా, అంటే ఒక బ్యాంగిలే ఉంటుంది కదా రెండిట్లో. సో అవి మనం పడేయకుండా వాటిని కూడా మనము మంచి డిజైనర్ బ్యాంగిల్స్ లాగా తయారు చేసుకోవచ్చండి. అది కూడా చాలా తక్కువ ఖర్చుతోనే మనము వీటిని తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది సిల్క్ థ్రెడ్ అండి. సిల్క్ థ్రెడ్ వచ్చి ఒక 50 లైన్స్ దాకా ఈ విధంగా చుట్టేసుకోండి. తర్వాత ఇది ఈక్వల్గా వచ్చేటట్టు కొంచెం గ్లూ అప్లై చేసుకొని ఈ విధంగా మనకి ఇటు సైడ్ అటు సైడ్ గ్లూ అనేది పెట్టేసుకున్నామంటే అవన్నీ లేయర్స్ లేయర్స్ పక్క అయిపోకుండా నీట్గా ఉండిపోతాయి. సో అందుకని మనం కొంచెం గ్లూ అనేది పెట్టేసుకొని ఇటు సైడ్ అటు సైడ్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత బ్యాంగిల్కి కొంచెం గ్లూ అప్లై చేసేసి ఈ విధంగా మనము ఈ థ్రెడ్ ఏదైతే ఉందో దీన్ని చుట్టేసుకోవాలండి. ఫస్ట్ అయితే మనము ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్లో మనము ఈ థ్రెడ్ అనేది తీసుకొని మనము చుట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు నచ్చిన కలర్లో మనము సిల్క్ థ్రెడ్ తీసుకొని చుట్టుకోవాలండి. ఇది మనకు ఏ కలర్ కావాలనుకుంటే, అంటే మనకి శారీస్కి మ్యాచింగ్గా ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ తీసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అంతా కూడా బ్యాంగిల్స్ మనకి ఎన్ని కావాలో అన్ని బ్యాంగిల్స్కి ఈ విధంగా చుట్టుకోవాలి. నేనైతే ఇది నాకు శారీకి ఈ బ్యాంగిల్ ఈ కలర్ కావాలి కాబట్టి ఇవి తీసుకున్నానండి. మనకు స్టోన్ లేస్ కానీ లేదంటే నార్మల్గా దీని మీదకి ఏదైతే బాగా సెట్ అవుతుందో ఆ కలర్ది స్టోన్ లేస్ తీసుకోండి, లేదంటే బాల్ చైన్ అయినా తీసుకోండి, బాగుంటుంది. ఇక్కడ నేనైతే బాల్ చైన్ ఒకటి తీసుకున్నాను. సో అది గోల్డ్ కలర్లో ఉన్నది తీసుకున్నాను. సో దీని మీద మనకి మంచి హైలైట్ అవుతుంది. ఇక్కడ కొంచెం గ్లూ పెట్టేసుకొని ఈ విధంగా బాల్ చైన్ అనేది మొత్తం చుట్టూ పెట్టేసుకోవాలి. మీకు స్టోన్ లేస్ కావాలనుకుంటే స్టోన్ లేస్ అయినా పెట్టుకోండి. నాకు ఈ మ్యాచింగ్ వచ్చి బాల్ చైన్ కావాలి కాబట్టి నేను అది పెట్టుకుంటున్నాను. సో మీరు స్టోన్ లేస్ పెట్టుకోవాలనుకుంటే స్టోన్ లేస్ అయినా పెట్టుకోండి, బాగా హైలైట్ అవుతుంది. దీనికి చిన్న బ్యాంగిల్కైనా కూడా పెట్టుకోండి. ఈ విధంగా గోట్ లాగానే కాకుండా నార్మల్ బ్యాంగిల్స్ కూడా మీరు ఈ విధంగానే చుట్టుకోవచ్చు. సో తర్వాత దీనికి వచ్చి నేను గ్రీన్ కలర్ది బాల్ చైన్ ఉంటుంది కదా, ఈ విధంగా కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. 8 8 బాల్స్ వచ్చేటట్టు దీనికి. సో ఒకే సైజులో ఉంటుంది కదా, రౌండ్గా వచ్చేటట్టు ఈ విధంగా చుట్టుకొని తర్వాత గ్లూ పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఈ గ్రీన్ కలర్ బాల్ చైన్ ఏదైతే ఉందో ఈ విధంగా రౌండ్గా పెట్టేసుకొని తర్వాత గోల్డ్ కలర్ బాల్ చైన్ని ఒక్కొక్క బాల్గా కట్ చేసి దాన్ని ఈ విధంగా పెట్టుకుంటున్నాను. మీకు ఇక్కడ లైటింగ్కి సరిగ్గా కనిపించటం లేదు, కానీ రియల్గా చూస్తే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇదైతే.
సింపుల్గా మనము ఇవే బ్యాంగిల్స్ తీసుకోవాలన్నా కూడా మనకు మినిమం 200 రూపీస్ అబోనే పడుతుందండి సెట్ లాగా తీసుకోవాలనుకుంటే. సో ఇక్కడ మనకైన ఖర్చు ఒక 5 రూపీస్ అయి ఉంటుంది థ్రెడ్కి. 5 రూపీస్ బాల్ చైన్స్ అవన్నీ కూడా కలిపి మనకు ఒక 5 రూపీస్ అయి ఉంటుంది. మొత్తం టోటల్గా 10 రూపీస్లోనే మనకి ఇదంతా అయిపోయినట్టే. అంటే మన దగ్గర బాల్ చైన్స్ అనేవి నార్మల్గా తెచ్చి పెట్టుకున్నామనుకోండి, చాలా రకాల వాటికి మనం యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా సింపుల్గా ఎలా అయితే తయారు చేసుకున్నామో. వీటికి మీరు బాల్ చైన్ బదులు స్టోన్ లేస్ అయినా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఎలా ఉందనేది అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్లో చెప్పండి, నెక్స్ట్ టైం అవన్నీ కూడా మీ అందరితో షేర్ చేస్తాను. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మీకు ఇక్కడ లైటింగ్కి సరిగ్గా కనిపించకపోవచ్చు, రియల్గా అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే. అలాగే ఇంకా మీకు ఇలాంటి వీడియోసే కావాలనుకుంటే కామెంట్లో చెప్పండి, నెక్స్ట్ టైం అవి చేసి చూపిస్తాను. Thank you so much.